ఈరోజు టాపిక్ ఏంటి అంటే, తల్లిదండ్రుల మీద కలియుగంలో భేదాభిప్రాయాలు, తల్లిదండ్రులు అంటే ద్వేషం, తల్లిదండ్రులు అంటే ఒక రకమైన పురుగు కంటే హీనంగా చూసే పద్ధతి, తల్లిదండ్రులని చంపేద్దామనే పద్ధతి, ఇవన్నీ పిల్లల్లో తయారైపోతున్నాయి. మొన్న ఎవడో కూడా సినిమాకి తీసుకెళ్తే ఒక గోతులో పడేసిపోయారు పిల్లలు తల్లిదండ్రులు తండ్రిని. అలాగే ఈ నరసమ్మ గారికి కూడా ఇద్దరు కూతుర్లు. ఇద్దరు కూతుర్లు అయితే చిన్న కూతురు దగ్గర ఉంటుందట నరసమ్మ గారు. కొన్నాళ్ళు పెద్ద కూతురు దగ్గర, కొన్నాళ్ళు చిన్న కూతురు దగ్గర. ఆవిడకి ఒకసారి చిన్న కూతురు దగ్గర ఉండగా చెయ్యి విరిగిందిట, పెద్ద కూతురు దగ్గర ఉండగా కాలు విరిగిందిట. మరి వీళ్ళే విరక్కొట్టారో పాపం ఆవిడకే విరిగినాయో మనకైతే తెలియదు. పాపం పుణ్యం తెలియకుండా మనం మాట్లాడకూడదు. అంటే తల్లి అంత్యక్రియలు కూడా చేయటానికి ఇష్టపడలేదు అంటే ఆ ఆ మెంటాలిటీ ఏ రకంగా ఉంది అంటే అర్థమవుతుంది. నరసమ్మ గారికి నాలుగు ఎకరాల పొలం ఉంటే ఇద్దరికి చెరో రెండు ఎకరాలు ఇచ్చేసింది కూతుర్లిద్దరికి. ఇచ్చేసి రెండు లక్షల పది పన్నెండు లక్షల పదివేల రూపాయలు చిన్న కూతురుకి ఇచ్చిందిట. దాని తర్వాత వంద తులాల వెండి, ఆరు తులాల బంగారం ఇవన్నీ చిన్న కూతురికే ఇచ్చింది ఆవిడ. పెద్ద కూతురు దగ్గరికి వచ్చినప్పుడు కాలు విరిగితే దానికి వైద్యం చేయించడానికి ఆవిడకి హాస్పిటల్ ఖర్చు కావాల్సి వస్తే ఆవిడ మెడలో ఉన్న నాంతాడు అమ్మి ఆవిడకి ఆపరేషన్ చేయించింది పెద్ద కూతురు. చేయించి మళ్ళీ తక్కిన డబ్బులు ఏదైనా ఉంటే మళ్ళీ ఆవిడ చేతిలోనే పెట్టింది ఆ బంగారం అమ్మగా వచ్చిన డబ్బులు పెద్ద కూతురు. చిన్న కూతురు దగ్గర ఉండంగా ఈవిడ చనిపోయింది. చనిపోతే అక్క చెల్లెలు ఇద్దరు ఒకచోటే ఉన్నారు. అక్క చెప్పిందిట, బయటకు తీయి, బా నీ దగ్గర డబ్బులు బంగారం అన్నీ ఉన్నాయి కదా, పేపర్లు అన్నీ తెచ్చి పెద్ద మనుషుల దగ్గర పెట్టు అది ఇదంటే, ఈ లోపల చెల్లెలు తల్లి శవాన్ని తీసుకొచ్చి అక్కిండి అక్క గుమ్మ ముందు పడేసి ఆ పని వెళ్ళిపోయింది. పిలుస్తున్నా పలక్కుండా జనమందరూ చూస్తుండగా, ఊర్లో ప్రజలు చూస్తుండగా అక్కింటి ముందు ఆ శవాన్ని పడేసి తల్లి శవాన్ని నీ ఇష్టం వచ్చింది చూసుకుంటే కాదే, నీ దగ్గర పన్నెండు లక్షల పదివేల రూపాయలు డబ్బులున్నాయి, వంద వంద తులాల వెండి ఉంది, ఆరు తులాల బంగారం ఉంది, వీటన్నిటికీ లెక్క చెప్పకుండా నేను అంత్యక్రియలు చేయమంటే నాకు ఐదుగురు కూతుర్లు, పెద్ద కూతురికి ఐదుగురు కూతుర్లుట, డబ్బు తీసుకునేది ఒకళ్ళును చాకరీ చేసేది మేమా అని చెప్పి అడుగుతున్నారు. మీ అందరికీ పెద్దవాళ్ళకి నేను చాలాసార్లు చెప్పాను, ఇలా పంచితేనే ఆస్తులు తేడాలు వస్తాయి. ఆస్తులు పంచినప్పుడు ఏం చేస్తారు, వాడికి ఎక్కువ ఇచ్చో, వీడికి మంచి పొలం ఇచ్చో, వీడికి చెత్త పొలం ఇచ్చో, వాడికి అలా ఇచ్చో, వీడికి ఇలా ఇచ్చో అని చెప్పి అంటారు. పంచకుండా పోయారనుకోండి అప్పుడే కొట్టుకుంటారు. పంచకపోతే ఏం చేస్తాడు నాన్న, పంచకపోతే మనం చూడకపోతే మనకి రాయడేమో అనే భయభక్తులతో అయినా రాస్తారు ఆస్తులు. చాకరీలు చేస్తారు పిల్లలు. ఆస్తులు రాసిన వాళ్ళందరినీ రోడ్లకి ఈడుస్తున్నారు అందరూ. అయితే ఊళ్ళో వాళ్ళు అన్నారు, ఏమైనా సరే నువ్వు అంత్యక్రియలు చేయాల్సిందే, స్వాములు ఉన్నారు, అయ్యప్ప స్వామి దీక్ష పెట్టున్నారు, ఇంతసేపు కనుక ఊర్లో శవాన్ని ఉంచితే అట్లా వాళ్ళు అన్నాలు తినకుండా ఉన్నారు, మేమందరం చందాలు వేస్తాం, నువ్వు ఆ అంత్యక్రియలు చేయంటే, అంత్యక్రియలు చేయాలంటే ఆ డబ్బులు లెక్క తేలాలి కదా, తేలకుండా నేను ఎందుకు అంత్యక్రియలు చేస్తాను అని చెప్పి పెద్ద కూతురు వాదన. త్రీ డేస్ శవాన్ని గుమ్మంలో పెట్టుకుని ఉన్నారు. మాట పట్టింపు వస్తుంది అంటే మరి ఖచ్చితంగా వస్తుంది, డబ్బులు తీసుకుని తినేసిందేమో, అది చాకరీ చేయాల్సింది నేనా అని పెద్ద కూతురు అడుగుతోంది.
అది పరిస్థితులు అలా ఉన్నాయి. మీ శవాలను కూడా తీసుకెళ్లే వాళ్ళు లేక ఊర్లో వాళ్ళు చందాలు వేసుకుని దహన సంస్కారాలు చేసే పరిస్థితి వచ్చింది అక్కడ. అందుకని మీరందరూ ఏం చేస్తారంటే, నా మాట విని ఆస్తులు ఏవి రాయకుండా మీ పేరున ఉన్న డబ్బు ఏదైనా ఉంటే మీ అంత్యక్రియలకి, మీ కర్మకాండలకి, మీ పదో రోజు భోజనాలకి అన్నిటికీ దగ్గర పెట్టుకుని మీ మీ పేరున ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకుని అదొక పేపర్ రాసి ఒక లాయర్ దగ్గర పెట్టి నా తదనంతరం వీళ్ళకి ఇవ్వయ్యా అని చెప్పి ఊర్లో పెద్ద మనుషులను పిలిచి ఆ లాయర్ దగ్గర పెట్టండి. అంతేగాని ఏది మీరు చేయటానికి వీల్లేదు. ఏ రూపాయి లేని వాళ్ళ తల్లిదండ్రులనే దర్జాగా చేసుకుని ఊర్లు ఊర్లు పిలిచి భోజనాలు పెడుతున్నారు. సిగ్గుండాలి మనిషి జన్మ ఎత్తిందంత. ఇద్దరికి చెరువు రెండు ఎకరాల పొలం ఇచ్చింది, డబ్బు ఇచ్చింది, ఆస్తి ఇచ్చింది, అన్నీ ఇచ్చింది. మాట పట్టింపులు అన్నదమ్ముల మధ్యన అక్క చెల్లెళ్ళ దగ్గర ఎంత దరిద్రంగా వస్తున్నాయంటే డబ్బు కోసం పడి చచ్చిపోతున్నారు అందరూ. ఒక్కతే తింటే మాత్రం ఇంకోళ్ళు ఓర్చుకునే పరిస్థితి లేదు. ఎందుకు ఓర్చుకుంటున్నారు? ఎవరైనా ఎందుకు ఓర్చుకోవాలి? అదేమో అనుభవిస్తుంది ఆస్తులు, నేనేమో ఐదుగురు ఆడపిల్లని పెట్టుకుని అప్పులు పాలవ్వాలి, ఈవిడికి ఈవిడికి దాన్ని ఏమంటారు అంత్యక్రియలు చేసి అని అడుగుతున్నారు ఆవిడ. ఊర్లో వాళ్ళు ఏమంటున్నారు తెలుసా, నీ నీ గతి లేకపోతే చెప్పు, నీ తల్లి అంత్యక్రియలు మేము చేస్తాం, తల చందా వేసుకుని, రేపు మాకు ఇదే గతి పడుతుంది. ఇంకా ఇలాంటి కూతుర్లు ఉన్నప్పుడు అందరూ నేర్చుకునేది ఇదే కదా, వీళ్ళని చూసి మా కూతుర్లు మా పిల్లలు కూడా నేర్చుకుంటారంటున్నారు. ఇది పరిస్థితి. మానవతా విలువలు చచ్చిపోయినాయి. మనుషులు కూతుర్లు ఉన్న వాళ్ళన్నా బాగుపడతారు, కొడుకులుంటే కోడలు చుట్టలేదు అందుకే కొట్టుకు వస్తున్నారేమో అనుకున్నాం మనం. ఎవ్వరు ఉన్నా మీ రోజులు వెళ్ళే పరిస్థితులు కాదండి. చక్కగా మీ పేరుతో ఉన్నవన్నీ చేసుకుని అంత్యక్రియలకు ఏర్పాట్లు చేసుకుని మీరే డబ్బులు దాచుకుని భోజనాలకు డబ్బులు దాచుకుని అవన్నీ ఒక చోట పెట్టుకుని ఆ పాడిని వెళ్ళండి తప్ప ఇట్లాంటి పనులు చేయొద్దు. ఊర్లో చూ చూడండి, పంచాయతీకి వెళ్ళిపోండి మీరే, అయ్యా ఇదిగో డబ్బులు, నేను చచ్చిపోయిన తర్వాత నా పిల్లలు మళ్ళీ కొట్టుకుంటారు ఎలాగో, వాళ్ళు చేయనన్నప్పుడు మీరు చేయి చేసి పెట్టండి అయ్యా అని చెప్పి వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళకి అప్పచెప్పిరండి. అలా లేకుండా సిటీలో ఉన్న వాళ్ళు ఏమన్నా ఉంటే కనుక మీరు శుభ్రంగా ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకుని మీ బంధువులకో మీ వాళ్ళెవరికో చెప్పండి, ఇలా నా అంత్యక్రియలకు దాచుకున్నాను, ఆ డబ్బు తీసుకుని ఖర్చు పెట్టండి అని చెప్పి చెప్పండి. అర్థమైందా? అందుకే ప్రతి చోట గవర్నమెంట్ ఈ కర్మకాండలకు కూడా డబ్బులు ఇస్తుంది పాపం. వాళ్ళ ఆధార్ కార్డు కానీ ఏదైనా గవర్నమెంట్కి ఇన్ఫార్మ్ చేస్తే పదివేల రూపాయలు కర్మకాండలకు డబ్బులు ఇస్తున్నారు వాళ్ళు. అది ఎన్నని చూస్తుంది గవర్నమెంట్ మాత్రం? పెన్షన్లే ఇస్తుందా? చచ్చిపోయినప్పుడు చూస్తుందా? పంచాయతీలే చేస్తుందా? ఎన్ని? ఈ ముసలోళ్ళందరూ మీ మీద పడకూడదని చెప్పి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వటం అంటే ఎంత గొప్ప విషయమో తెలుసా? ఒక్కొక్క మనిషికి ఎంత ఆర్థిక ఇబ్బంది కలుగుతుందో తెలుసా? ఎందుకు మీ తల్లిదండ్రుల్ని మీరు చూసుకోకపోతే గవర్నమెంట్ చూడాల్సిన అవసరం ఏంటి? గవర్నమెంట్ దేనికి వాళ్ళ డబ్బులు? ఎవరైతే పిల్లలు లేని వాళ్ళకి ఏరి ఇస్తేనే ఈ తల్లిదండ్రులు బాగుపడతారండి.
అనాథలు, పిల్లలు లేని వాళ్ళు, ఎవరు చూసేవాళ్ళు లేని వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. అంతేగాని ఆరు ఆరుగురు ఏడుగురు పిల్లలుండి వాళ్ళకి డాబాలుండి ఉద్యోగస్తులు అయి ఉండి ఈ ముసలాళ్ళు కూర్చోబెట్టి ఇంట్లో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వంగానే ఆవిడకి ఇంకేముంది డబ్బులు వస్తున్నాయి, ఇంకేముంది డబ్బులు వస్తున్నాయి అని ఆ డబ్బులు కూడా లాక్కుని కొడుతున్నారు పెద్దవాళ్ళని. ఇక నుంచి గవర్నమెంట్ ఈ పథకాలు పెట్టండి. పిల్లలు ఉన్న వాళ్ళు ఎవ్వరికీ పెన్షన్లు ఇవ్వడం కుదరదు, పిల్లలే చూసుకోవాలి. పిల్లలు చూసుకోని పక్షంలో పిల్లలకున్న ఆస్తులన్నీ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుందని చెప్పండి. ఆ పెద్దవాళ్ళకి ఏవైతే ఆస్తులు ఉన్నాయో అవంతా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుందని చెప్పండి. కొత్త కొత్త రూల్స్ తీసుకురండి. మన దేశం బాగుపడాలి, మన భారతదేశం బాగుపడాలంటే కొత్త రూల్స్ లేకపోతే పిల్లల్లో బాండింగ్ లేకుండా పోతుంది. అందుకని చెప్పి పెన్షన్స్ అనేవి పిల్లలు లేని వాళ్ళకి, ఏమీ లేని వికలాంగులకి, ఇలాంటి వాళ్ళకే పెట్టండి. ఒళ్ళు కొవ్వెక్కి ఐదారుగురు పిల్లలు ఉన్న వాళ్ళు కూడా తల్లి పెన్షన్ మీద ఆధారపడుతూ తల్లికి పెన్షన్ వస్తుంది అని చెప్పుకుని ఆవిడని బయటికి గెంటేసే వాళ్ళకి ముసలి వాళ్ళ పేరున ఏదైతే ఆస్తులు ఉన్నాయో అవన్నీ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకునే విధంగా ఒక కొత్త జీవో తీసుకురండి. అప్పుడే ఈ వృద్ధాప్యంలో ఇలాంటి మూడు రోజులు నాలుగు రోజులు అనాథ శవంలాగా పిల్లలు ఉన్నా కూడా మిగిలిపోతున్నారు. ఇలాంటిది ఏదీ లేకుండా ఉంటుంది. అర్థమవుతుందండి? ఇలా చెప్పానని ఎవరు తప్పుకు అనుకోవద్దు. తల్లి అనేది ఎంతో అపురూపంగా పిల్లల్ని జాగ్రత్తగా పెంచి పెద్ద చేస్తే మీరు ఈ రోజున ఆవిడ్ని ఐస్ బాక్స్లో పడేసి అంతే రోడ్డు మీద అట్లా అటు పడేశారు. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, మీకు బాధలు వచ్చినా, మీకు ఏడుపు వచ్చినా, మీ సంతోషంలో ప్రతి దాంట్లో ఆవిడ ఎంత ఉంది. ఇదే మూడు రోజులు ఉంచితే రేపొద్దు నా పిల్లలు కూడా నన్ను ఇలాగే ఉంచుతారండి అంటుంది పాపం పెద్ద కోడ పెద్ద కూతురు. ఏం చేస్తారండి, నా తల్లిని ఇలా ఉంచితే రేపు నా కూతురు కూడా కొట్టుకుని ఇలాగే ఉంచుతారు, మరి పరిస్థితి ఏంటి ఇలా ఉంది అని చెప్పి అడుగుతుంది. అందుకని గవర్నమెంట్ కూడా యాక్షన్ తీసుకుని ఎవరైతే ఊర్లో దండోర వేయించండి, ఎవరైతే తల్లిదండ్రులు అంత్యక్రియలు చేయకపోయినా, తల్లిదండ్రులని పట్టించుకోకపోయినా వాళ్ళ ఆస్తులన్నీ గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ అవుతాయని చట్టాలు తీసుకొస్తేనే మన భారతదేశానికి ఉన్న విలువలు, మన భారతదేశం గొప్పతనం బయట చక్కగా ఉంటుంది. అదే కనుక అమెరికాలో ఫారెన్లో లాగా పదేళ్ళు నిండంగానే కొడుకు బయటికి వెళ్ళిపోవడం, వాడి వాడికి వీళ్ళకి సంబంధాలు ఉండకపోవడం, వాళ్ళకి మనకి ఎలాంటి రాకపోకలు ఉండకపోవడం ఎలా ఉందో మన భారతదేశంలో కూడా అలాంటి పరిస్థితులే వస్తున్నాయి. అందుకని అందరూ జాగ్రత్తగా ఉంటారని, తల్లిదండ్రుల విషయంలో చాలా చాలా గొప్పగా ఉంటేనే మీ ఫ్యూచర్ కానీ, మీ భవిష్యత్తు కానీ, మీ ఇది కానీ బాగుంటుందమ్మా. ప్రతి ఒక్కళ్ళు మొండితనానికి పోమాకండి. కుటుంబంలో ఒకళ్ళు ఉంటారు వెధవలు, ఆ వెధవలు అలాగే ఉంటారు. తల్లి గుర్తుకు రాదు, తండ్రి గుర్తుకురాడు, అన్నదమ్ములు గుర్తుకురారు. వాళ్ళకి స్వార్థం అనేది ఒకటే గుర్తుంటుంది. ఆ గుర్తున్న వాళ్ళే ఇలా చేస్తూ ఉంటారు. ఓకేనా?